Team India star wicket keeper cum batter Rishabh Pant ఇప్పుడు మరో టోర్నమెంటులో సత్తా చాటేందుకు సిద్ధమవుతున్నాడు. ఇటీవల వైట్ బాల్ క్రికెట్లో రచ్చ చేస్తూ వచ్చిన అతడు ఇప్పుడు రెడ్ బాల్ ఛాలెంజ్ కు రెడీ అవుతున్నాడు. సెప్టెంబర్ ఆరవ తేదీ నుంచి మొదలయ్యే దులీప్ ట్రోఫీలో పరుగుల వరద పారించాలని ఉవ్విళ్లూరుతున్నాడు. అయితే ఈ టోర్నమెంటులో అతన్ని ప్లేయర్ గా మాత్రమే తీసుకోవడం చర్చనీయాంశంగా మారింది. భారత జట్టు తరపున ముప్పై మూడు టెస్టులు ఆడిన పంతును కాదని డొమెస్టిక్ క్రికెటర్ అభిమన్యు ఈశ్వరన్ కు దులీప్ ట్రోఫీ టీంలో కెప్టెన్సీ పగ్గాలు అప్పజెప్పారు. దీంతో భారత క్రికెట్ బోర్డుపై విమర్శలు వస్తున్నాయి. ఇది కరెక్ట్ కాదనే అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఇదే విషయంపై ఆకాష్ చోప్రా రియాక్ట్ అయ్యాడు. దులీప్ ట్రోఫీలో అతన్ని కేవలం ప్లేయర్ గా ఆడించడం, సారథ్య బాధ్యతలు అప్పగించకపోవడం సరికాదని అన్నాడు. ఇది పంతును అవమానించడమేనని, అతన్ని బచ్చా ప్లేయర్ గా చూస్తున్నారని సీరియస్ అయ్యాడు. రిషబ్ పంత్ను కెప్టెన్ గా నియమించలేదు. అతడు ఎంపికైన టీం బికి అభిమన్యు ఈశ్వరన్ ను సారథి చేశారు. పంత్ టెస్టు కెప్టెన్సీ కి పనికిరాడా? ఈ విషయం చాలా ఆశ్చర్యకంగా అనిపిస్తుంది. ఇలాంటి నిర్ణయం సెలెక్టర్లు ఎందుకు తీసుకున్నారో నాకైతే అర్థం కావడం లేదు. పంత్ తన బెస్ట్ ఇచ్చింది టెస్టుల్లోనే. లాంగ్ ఫార్మేట్ లో బాగా ఆడి అతడు క్రేజ్ తెచ్చుకున్నాడు. అలాంటోని ఇదే ఫార్మేట్ మ్యాచ్లకు కెప్టెన్ చేయకపోవటం షాకింగ్ గా ఉందని ఆకాష్ చోప్రా విస్మయం వ్యక్తం చేశాడు.